ఈరోజు మనం చర్చించుకోబోయేటువంటి టాపిక్ వికాస సూత్రాలు. ఈ టాపిక్ ఎస్జిటి వాళ్ళకైనా, ఎస్జిటి అంటే పేపర్ వన్ వాళ్ళకి, పేపర్ టూ వాళ్ళకి, లాంగ్వేజ్ పండిట్స్కు అంటే పేపర్ త్రీకి కూడా ఉన్నటువంటి టాపిక్. ఈ టాపిక్లో ఎస్జిటి వాళ్ళకైనా, అసిస్టెంట్ వాళ్ళకైనా, స్కూల్ పేపర్ త్రీ వాళ్ళకైనా ఒక బిట్టు కంపల్సరీ వస్తుంది. ప్రతి టెట్లో గతంలో ఉన్నటువంటి టెట్ పరిశ ప్రశ్నాపత్రాలను మనం పరిశీలిస్తే దీనికి సంబంధించినటువంటి ప్రశ్న అనేది లేకుండా క్వశ్చన్ పేపర్ లేదు. వికాస సూత్రాలు అంటే ఏమిటి అంటే, వికాసం కొన్ని సూత్రాలు కొన్ని సూత్రాలు నియమాల ఆధారంగా జరుగుతుంది. వికాసం అనేది కొన్ని సూత్రాలు నియమాల ఆధారంగా జరుగుతుంది. వికాసం ఏ ఏ సూత్రాల ద్వారా జరుగుతుంది లేదా ఏ ఏ నియమాల ద్వారా జరుగుతుంది అని తెలియచేసేది టాపిక్కే వికాస సూత్రాలు లేదా వికాస నియమాలు అనేటువంటిది. ఇందులో మొట్టమొదటిది వికాసం క్రమానుగతమైనది. వికాసం క్రమానుగతమైనది, ఆర్డర్ ఆఫ్ లా. వికాసం క్రమానుగతమైనది అంటే ఒక వ్యక్తిలోని అంశాలు లేదా ఒక వ్యక్తిలో ఉన్నటువంటి వికాసం ఒకదాని తరువాత ఒకటి జరుగుతుంది అని తెలియచెప్పేది వికాసం క్రమానుగతమైనది. వికాసం క్రమానుగతమైనది అంటే పిల్లవాడిలో ఒక వికాసం సంభవించిన తర్వాత మరొకటి, దాని తర్వాత మరొకటి సంభవిస్తూ పోతాయి. అంటే ఏదైనా సరే ఒక వికాసం పూర్తి అవ్వడానికి one by one one by one step by step జరుగుతూ పోతుంది అని తెలియచెప్పేది వికాసం క్రమానుగతమైనది. ఫర్ ఎగ్జాంపుల్, పిల్లవాడు మాట్లాడగలగడం అనేది దాన్ని చూస్తే భాషా వికాసం అనే దానిని మనం పరిశీలిస్తే పిల్లవాడికి మొట్టమొదటగా వర్ణమాల నేర్చుకుంటాడు. వర్ణమాల తర్వాత పదాలు నేర్చుకుంటాడు. సరే, వర్ణమాల తర్వాత గుణింతాలు నేర్చుకుంటాడు. గుణింతాల తర్వాత పదాలు నేర్చుకుంటాడు. పదాల తర్వాత వాక్యాలు నేర్చుకుంటాడు.
అంటే పిల్లవాడి భాషా వికాసం జరగాలి అంటే మొట్టమొదటగా వాడు వర్ణమాల నేర్చుకోవాలి, గుణింతాలు నేర్చుకోవాలి, పదాలు నేర్చుకోవాలి, తరువాత వాక్యాలు నేర్చుకోవాలి. వాక్యాలు, మహావాక్యాలు, పారాగ్రాఫ్లు కూడా నేర్చుకోవడం జరుగుతుంది, చదవడం జరుగుతుంది అనేటువంటిది భాషా వికాసంలో తెలియజేస్తుంది. అలాగే చలన వికాసాన్ని మనం పరిశీలిస్తే చలన వికాసంలో పిల్లవాడు మొట్టమొదటగా మొట్టమొదటగా నాలుగు కాళ్ళతో అంటే రెండు చేతులు రెండు కాళ్ళతో నడవడం ప్రారంభించి, అంటే దొగ్గాడటం నుంచి మొదలయ్యి బుడిబుడి అడుగులు వేస్తూ బుడిబుడి అడుగులు వేస్తూ నడవడం నడవడం పరిగెత్తడం అనేటువంటిది ఒకదాని తరువాత ఒకటి జరుగుతాయి అని తెలియచెప్పేది వికాసంలో తెలియచెప్పేది వికాసం క్రమానుగతమైనది అనేటువంటి సూత్రము తెలియజేస్తుంది. అదేవిధంగా భాషా బోధనలో మనం ఎల్ఎస్ఆర్డబ్ల్యూ అనేటువంటి దానిని ఉపయోగిస్తాం. పిల్లవాడికి మొదటగా లిజనింగ్ నేర్పించాలి, తర్వాత స్పీకింగ్ నేర్పించాలి, తర్వాత రీడింగ్ నేర్పించాలి, తర్వాత రైటింగ్ నేర్చుకోవాలి అని తెలియచెప్పేది కూడా వికాసం క్రమానుగతమైనది. పిల్లవాడి భాషా వికాసం, భాషణ వికాసం ముందుగా ముద్దు పలకలతో మొదలై క్రమంగా వాక్యాలు, మహావాక్యాలు మాట్లాడగలిగిన స్థాయికి చేరుతుంది. అదేవిధంగా చలన వికాసం బుడిబుడి అడుగులతో మొదలై నడవడం, పరిగెత్తడం కూడా జరుగుతుంది. ఇక పిల్లవాడికి గణితంలో గణితంలో మనం పరిశీలిస్తే పాఠశాలలో చేరిన వెంటనే పిల్లవాడు అంకెలు నేర్చుకుంటాడు. అంకెల తర్వాత సంఖ్యలు నేర్చుకుంటాడు. సంఖ్యల తర్వాత చతుర్విధ ప్రక్రియలు నేర్చుకుంటాడు. చతుర్విధ ప్రక్రియలు నేర్చు అవి కూడా ఎలా నేర్చుకుంటాడు? మొదటగా కూడిక, తర్వాత తీసివేత, తర్వాత గుణకారం, తర్వాత భాగహారం. గణిత చతుర్విధ ప్రక్రియలను పిల్లవాడు వరుస క్రమంలో నేర్చుకోవడం ఏ వికాస సూత్రాన్ని తెలియజేస్తుంది అంటే వికాసం క్రమానుగతమైనది. పిల్లవాడికి భాషా నైపుణ్యాలైనటువంటి ఎల్ఎస్ఆర్డబ్ల్యూ అలవడడం అనేది ఈ వికాస సూత్రంగా జరుగుతుంది అంటే వికాసం క్రమానుగతమైనది. ఇది వికాసం క్రమానుగతం అయినది అనేటువంటి సూత్రానికి సంబంధించినటువంటి సమాచారం. నెక్స్ట్, వికాసం వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి.
వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. దీనిని అసమానతా సూత్రం అని కూడా పిలుస్తారు. అసమానతా సూత్రం అని కూడా పిలుస్తారు. అంటే ఏ ఇద్దరు వ్యక్తులను పరిశీలించినా ఏ ఇద్దరు వ్యక్తులను పరిశీలించినా వారి యొక్క ప్రజ్ఞలో కానీ, సృజనాత్మకతలో కానీ, అభిరుచులలో కానీ, వైఖరులలో కానీ, అలవాట్లలో కానీ, అభ్యసన వేగాలలో కానీ, ప్రజ్ఞలో కానీ ఒకే విధమైనటువంటి ప్రతిభను కలిగి ఉండరు లేదా ఒకే విధమైనటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉండరు అని తెలియచెప్పేది వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి అనేటువంటి సూత్రం. మీరు పరిశీలించినట్లయితే ఒకే కుటుంబంలో లేదా ఒకే తల్లిదండ్రులకు జన్మించినటువంటి ఇద్దరు శిశువులను మనం పరిశీలించినట్లయితే అందులో ఒకవాడు ఒకడు ఒకడు నాలుగు నెలల వయస్సులో నెలల వయస్సులో నడవడం ప్రారంభించి ఉంటాడు. ఒకడు ఒకడు ఆరు నెలల వయసులో నడవడం ప్రారంభించి ఉంటాడు. ఇది ఏ వికాస సూత్రాన్ని సమర్థిస్తుంది అంటే వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. అలాగే చూసుకున్నట్లయితే ఒకడు రెండు సంవత్సరాల వయస్సులో మాట్లాడటం నేర్చుకుంటే మరొకడు మూడు సంవత్సరాల వయస్సులో నడవడం మాట్లాడటం నేర్చుకోగలుగుతాడు. అంటే పిల్లవాడికి పుట్టిన రెండు సంవత్సరాల వయసులో కొంతమంది మాట్లాడగలిగితే, కొంతమంది మూడు సంవత్సరాల వయసులో, కొంతమంది నాలుగు సంవత్సరాల వయసులో, కొంతమంది ఐదు సంవత్సరాల వయసులో మాట్లాడడానికి అవకాశం ఉంది. అందరూ ఒకే వయసులో మాట్లాడలేరు అని తెలియచెప్పేది వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. అలాగే మనం తరగతి గదిలో ఎక్కువగా ఉపయోగించేటువంటి వికాస సూత్రం ఏది అంటే కనుక వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. సరే, తరగతి గదికి వికాస వైయక్తిక భేదాల సూత్రానికి సంబంధం ఏమిటి అని అంటే, తరగతి గదిలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ విద్యార్థులందరికీ ఒకే విధమైనటువంటి హోంవర్క్ ఇవ్వలేరు. ప్రాజెక్టులను కేటాయించేటప్పుడు, తరగతి గదిలో ప్రాజెక్టులను కేటాయించేటప్పుడు ఒక్కో విద్యార్థికి ఒక్కో విద్యార్థికి ఒక్కో ప్రాజెక్టును కేటాయించడం అనేది వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి.
అలాగే తరగతి గదిలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఒకే రకమైన మార్పులు మార్కులు రాకపోవడం, వేరు వేరు మార్కులు రావడం అనేది కూడా వేరు వేరు మార్కులు రావడం అనేది కూడా వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి అనేటువంటి దానిని తెలియజేస్తుంది. అలాగే తరగతి గదిలో ఉపాధ్యాయుడు ప్రశ్నలు అడిగేటప్పుడు తెలివైన విద్యార్థికి తెలివైన ప్రశ్నను, తెలివిలేని విద్యార్థికి తెలివై తెలివి లేని ప్రశ్నను అడగడంలో కూడా వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి అనేటువంటి సూత్రం మనకు అప్లికేబుల్ అవుతుంది అన్నమాట. మనం దీన్ని క్లుప్తంగా పరిశీలించినట్లయితే ఈ సమాజంలో ఉన్నటువంటి ఏ ఇద్దరు వ్యక్తులలోనైనా సరే వారి యొక్క ప్రజ్ఞలో కానీ, ఎత్తులో కానీ, రంగులో కానీ, వయస్సులో కానీ, అదేవిధంగా వారు మాట్లాడటంలో కానీ, వారు నేర్చుకోవడంలో కానీ, వారి అభిరుచులలో కానీ, వైఖరులలో కానీ, సహజ సామర్థ్యంలో కానీ, సృజనాత్మకతలో కానీ ఒకే రకమైనటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉండరు. వేరు వేరు వ్యక్తులు వేరు వేరు సామర్థ్యాలను కలిగి ఉంటారు అని తెలియచెప్పే సూత్రమే వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. ఇది వికాసంలో వైయక్తిక భేదాలు అనేటువంటి సూత్రం. అదేవిధంగా వికాసం సంచితమైనది, వికాసం సంచితమైనది అనేటువంటిది ఒక సూత్రం ఉంది. ఇది ఏమి తెలియచేస్తుంది అంటే, సంచితము అంటే అర్థం ఆధారమైనది అనేటువంటి అర్థం. ఆధారం ఎలా ఆధారం అంటే, పిల్లవాడు ఏదైనా ఒక విషయాన్ని నేర్చుకోవడానికి వాడికి గతంలో ఉన్నటువంటి అనుభవాలు ఆధారం అవుతాయని తెలియచేసేది వికాసం సంచితమైనది. ఇది చూసుకున్నట్లయితే దాదాపుగా వికాసం క్రమానుగతమైనది అనేటువంటి సూత్రాన్ని పోలి ఉంటుంది పోలి ఉంటుంది కానీ ఇందులో చిన్న తేడా ఉంది, చిన్న తేడా ఉంది. ఇక్కడ పిల్లవాడు ఒకదాని తరువాత ఒకటి నేర్చుకుంటాడు. ఎక్కడ? వికాసం క్రమానుగతమైనది అనే దాంట్లో. ఇక్కడ పిల్లవాడు ఒకదాని ఆధారంగా నేర్చుకుంటాడు, ఒకదాని ఆధారంగా నేర్చుకుంటాడు, ఒక దాని ఆధారంగా నేర్చుకుంటాడు.
పిల్లవాడు ఒకదాని తర్వాత ఒక విషయాన్ని నేర్చుకుంటే అది వికాసం క్రమానుగతమైనది. ఒకదాని ఆధారంగా మరొక దానిని నేర్చుకుంటే అది వికాసం సంచితమైనది. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఇందాక మాట్లాడుకున్నాం, వికాసం క్రమానుగతమైనది అంటే పిల్లవాడు వర్ణమాల నేర్చుకున్న తరువాత వర్ణమాల నేర్చుకున్న తర్వాత గుణింతాలు గుణింతాలు గుణింతాల తర్వాత పదాలు నేర్చుకున్నాడు అని మాట్లాడాం. మనం బాగా గమనిస్తే తరువాత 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 అనే పదాన్ని పదే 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 వాడటం జరిగింది. ఎక్కడ? వికాసం క్రమానుగతమైనది. అదేవిధంగా వికాసం సంచితమైనది అనే దానిని మనం పరిశీలించినట్లయితే వర్ణమాల నేర్చుకున్నటువంటి విద్యార్థి వర్ణమాల నేర్చుకున్నటువంటి విద్యార్థి దాని ఆధారంగా దాని ఆధారంగా పద గుణింతాలను నేర్చుకున్నాడు. గుణింతాల ఆధారంగా పదాలు నేర్చుకున్నాడు, పదాల ఆధారంగా వాక్యాలు నేర్చుకున్నాడు అనేటువంటి వాక్య నిర్మాణం ఉన్నట్లయితే అది వికాసం సంచితమైనది. ఒకదాని తరువాత ఒకటి ఉంటే అది వికాసం క్రమానుగతమైనది. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ అంకెల తరువాత సంఖ్యలు అన్నామనుకోండి, అంకెలు తరువాత సంఖ్యలు నేర్చుకుంటే అది క్రమానుగతం. అంకెలు ఆధారంగా అంకెల ఆధారంగా సంఖ్యలు నేర్చుకుంటే అది సంచితమైనది. అదేవిధంగా ఎల్ఎస్ఆర్డబ్ల్యూ అనేది ఒకదాని తర్వాత ఒకటి జరిగితే అది వికాసం క్రమానుగతమైనది. ఎల్ఎస్ఆర్డబ్ల్యూ అనేది ఒకదాని ఆధారంగా ఒకటి జరిగితే అది వికాసం సంచితమైనది. అదేవిధంగా పిల్లవాడు ముద్దు పలుకుల ఆధారంగా ముద్దు పలుకుల ఆధారంగా మాట్లాడినట్లయితే మాట్లాడినట్లయితే అది సంచితమైనది. ముద్దు పలుకుల తరువాత బాగా మాట్లాడటం అనేది వికాసం క్రమానుగతమైనది. ఇది వికాసం సంచితమైనది, వికాసం క్రమానుగతమైనది అనేటువంటి దాని మధ్యలో పోలిక. రెండు వేల ఇరవై నాలుగు టెట్లో ఒక ప్రశ్న వచ్చింది ఒక ప్రశ్న వచ్చింది పిల్లవాడికి శాశ్వత దంతాలు పిల్లవాడికి శాశ్వత దంతాల ముందే ముందే పాలదంతాలు రావడం.
పాలదంతాలు రావడం. అంటే పిల్లవాడికి పాలదంతాలు వచ్చిన తర్వాత శాశ్వత దంతాలు వచ్చాయి అని తెలియజేసేది వికాసం క్రమానుగతమైనది. పిల్లవాడికి పిల్లవాడికి పాలదంతాలు ఊడిపోయిన కారణంగా పాలదంతాలు ఊడిపోయిన కారణంగా శాశ్వత దంతాలు వచ్చాయి అని చెప్పేది వికాసం సంచితమైనది. పిల్లవాడికి పాలదంతాలు ఊడిపోయిన తర్వాత శాశ్వత దంతాలు వస్తే అది వికాసం క్రమానుగతమైనది. పిల్లవాడికి పాలదంతాలు ఊడిపోయిన కారణంగా శాశ్వత దంతాలు వస్తే అది వికాసం సంచితమైనది. వికాసం సంచితమైనది, వికాసం క్రమానుగతమైనది అనేది దగ్గర పోలికగా ఉన్నప్పటికీ చాలా తేడా ఉంది. పిల్లవాడు సైకిల్ తొక్కడం నేర్చుకున్న తరువాత సైకిల్ తొక్కడం నేర్చుకున్న తరువాత మోటార్ సైకిల్ నేర్చుకోవడం వికాసం క్రమానుగతమైనది. అదే పిల్లవాడు సైకిల్ నేర్చుకున్న తరువాత దాని ఆధారంగా మోటార్ సైకిల్ నేర్చుకుంటే అది వికాసం క్రమానుగతమైనది, సంచితమైనది. పిల్లవాడు సైకిల్ తొక్కడం ద్వారా తరువాత మోటార్ సైకిల్ని తొక్కితే సారీ మోటార్ సైకిల్ నడపడం నేర్చుకుంటే వికాసం క్రమానుగతమైనది. పిల్లవాడు సైకిల్ తొక్కడం నేర్చుకున్న దాని ఆధారంగా మోటార్ సైకిల్, మోటార్ సైకిల్ ఆధారంగా నాలుగు చక్ర వాహనాలు నడపడం అనేది కూడా వికాసం సంచితమైనది. అంటే నాలుగు చక్రాల వాహనం నడపడానికి వాడికి రెండు చక్రాలు నడిపిన వాహనం యొక్క పరిజ్ఞానం ఉపయోగపడింది కాబట్టి అది సంచితమైనది. రెండు చక్రాల వాహనం నడిపిన తరువాత మూడు చక్రాల వాహనం నడిపిన తరువాత నాలుగు చక్రాల వాహనం నడిపితే అది వికాసం క్రమానుగతమైనది. ఇది వికాసం క్రమానుగతమైనది, వికాసం సంచితమైనది అనేటువంటి సూత్రానికి సంబంధించినటువంటి సమాచారం. అలాగే వికాసం రెండు నిర్దేశ పోకడలను అనుసరిస్తుంది. వికాసం రెండు నిర్దేశ పోకడలను అనుసరిస్తుంది. ఏంటి ఈ నిర్దేశ పోకడలను అంటే వికాసం వికాసం రెండు నిర్దేశ పోకడలను అనుసరిస్తుంది. ఒకటి సమీప దూరస్థ నియమం, రెండు శిరఃపాదాభిముఖ నియమం. శిరఃపాదాభిముఖ నియమం అంటే ఇది ఏం తెలియజేస్తుంది అని మనం చూసినట్లయితే, ఒక పిల్లవాడి యొక్క వికాసం మొట్టమొదటగా తలలో ప్రారంభమై తలలో ప్రారంభమై వివిధ శరీర భాగాలకు విస్తరించినట్లయితే అది శిరః పాదాభిముఖ నియమాన్ని సమర్థిస్తుంది. అదే ఒక పిల్లవాడి యొక్క వికాసం శరీరం మధ్యలో ఎక్కడో ఒక చోట ప్రారంభమై అది ఇతర భాగాలకు విస్తరించినట్లయితే అది సమీప దూరస్థ నియమాన్ని తెలియచేస్తుంది. పిల్లవాడు జనన సమయంలో మొట్టమొదటిగా తల బయటికి రావడం అనేది వికాసం నిర్దేశ సమీ శిరః పాదాభిముఖ నియమాన్ని పాటిస్తుంది. అదే విధంగా వికా పిల్లవాడు జనన సమయంలో కాళ్ళు మొదటగా వస్తే అది సమీప దూరస్థ నియమాన్ని పాటిస్తుంది. ఇది వికాసం నిర్దేశ పోకడలను అనుసరిస్తుంది అనేటువంటి అంశం. అదేవిధంగా వికాసం వికాసం సామాన్యం నుండి నిర్దిష్టం, సామాన్యం నుండి నిర్దిష్టానికి సాగుతుంది. అంటే సామాన్యం అంటే అందరినీ ఒకే ఘాటికి కట్టి ఎవరెవరు ఏ ఘాటిలో ఉండాలో చివరికి చేర్చడం అనేటువంటిది అన్నమాట. అంటే పిల్లవాడు ఉదాహరణకు ఉదాహరణకు అందరినీ నాన్న అని పిలుస్తాడు. ఎవరిని? మగవాళ్ళందరినీ నాన్న అని పిలిచి తరువాత తన తండ్రిని మాత్రమే నాన్న అని పిలవడం అనేది వికాసం సామాన్యం నుండి నిర్దిష్టానికి జరుగుతుంది. అదే విధంగా ఆడవాళ్ళందరినీ అమ్మ అని పిలిచిన శిశువు క్రమంగా తన తల్లిని మాత్రమే అమ్మ అని పిలవడం జరుగుతుంది. ఇది వికాసం సామాన్యం నుండి నిర్దిష్టానికి జరుగుతుంది. అదే విధంగా పిల్లవాడు ఏదైనా ఒక వస్తువును పట్టుకోవడానికి ఏదైనా ఒక వస్తువును పట్టుకోవడానికి మొత్తం చేతిని ఉపయోగించిన తర్వాత ఏ వస్తువును పట్టుకోవడానికి ఎంత బరువును ఉపయోగించాలి అనేటువంటి దాన్ని, అంటే ఏదైనా ఒక వస్తువును పట్టుకోవడానికి మొదట్లో అన్ని వేళ్ళు చేతు చేతి యొక్క అన్ని వేళ్లను ఉపయోగించినా చివరికి చేతి వేళ్లను మాత్రమే ఉపయోగించగలగడం అనేటువంటిది వికాసం సామాన్యం నుండి నిర్దిష్టానికి సాగుతుంది. ఇది వికాస సూత్రాలకు సంబంధించినటువంటి సమాచారం. ఖచ్చితంగా టెట్ పేపర్ వన్ వాళ్ళకి, పేపర్ టూ వాళ్ళకి, పేపర్ త్రీ లాంగ్వేజ్ పండిట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా ఇక్కడి నుండి బిట్ వచ్చే స్కోపు వందకు వంద శాతం ఉంది.